నమస్తే, t&t Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మహాహలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, స్వామి భక్తి పరాయణుడు, రామదూత అయిన హనుమంతుడు జన్మించిన రోజున భక్తులు హనుమ జయంతిగా జరుపుకుంటారు. హనుమంతుడు అంజనాదేవి కేసరిల పుత్రుడు, వాయుదేవుని ఔరసపుత్రుడు. ఈ సంవత్సరం వైశాఖ బహుళ దశమి రోజున హనుమ జయంతిని ఎంతో ఘనంగా అన్ని హనుమంతుని దేవాలయాల్లో జరుపుతారు. కలియుగంలో తలచిన వెంటనే ప్రత్యక్షమయ్యే దేవతలు వినాయకుడు, ఆంజనేయ స్వామి. శ్రీ హనుమంతుడు ఏకాదశ రుద్రులలో ఒకరు. పరమశివుని అంశతో జన్మించారు. సప్త చిరంజీవులలో ఒకరు. ఆంజనేయ స్వామి వారు హిమాలయాల్లో కైలాస మానస సరోవరం సమీపంలో రామనామ జపం చేస్తూ ఈనాటికి జీవించి ఉన్నారు అని భక్తుల విశ్వాసం. ఎక్కడ రామనామం చెప్తారో, ఎక్కడ రామాయణం చెప్తూ ఉంటారో, ఎక్కడ రామజపం జరుగుతుందో అక్కడ ఆనంద భాష్పాలు కారుస్తూ నమస్కరిస్తున్న తీరులో చేతులు జోడించి శ్రీ ఆంజనేయ స్వామి కూర్చుని ఉంటారు అని పురాణాల కథనం. శ్రీ ఆంజనేయ స్వామి మహాబలుడు, శ్రీరామదాసు, అర్జునుని సఖుడు, ఎర్రని కన్నులగల వానరుడు, అమిత విక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ తల్లి శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలం మోసుకుని వచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుడి ప్రాణాలను నిలిపినవాడు, దశకంఠుడైన రావణాసురుడి గర్వం అణచినవాడు. ఈ నామాలను నిద్రించటానికి ముందు, ప్రయాణానికి ముందు స్మరించిన వారికి మృత్యుభయం ఉండదు. వారికి సర్వత్రా విజయం లభిస్తుంది. హనుమత్ జయంతి నాడు ఆంజనేయ అష్టోత్తర శతనామాలతో స్వామిని తమలపాకులతో పూజించాలి. వీలైనన్ని సార్లు హనుమాన్ చాలీస పారాయణం చేయాలి. తరువాత స్వామివారికి అరటిపళ్ళు, మామిడి పళ్లను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల రోగాలు నయమవుతాయి. చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది. శని బాధలు తొలగిపోతాయి.
హనుమాన్ జయంతి రోజున జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో హనుమానును ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా హనుమంతుని ఆలయంలో ఆకుపూజ చేయటం, హనుమాన్ కళ్యాణం జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. హనుమ జయంతి రోజు ఒకే జాతికి చెందిన 5 ఫలాలు లేదా 5 ఆకులను లేదా 5 నేతి అప్పములను సీతారాముల యందు అపారమైన భక్తి కలిగినటువంటి వారికి, హనుమంతుడిని సేవించేటటువంటి వారికి గనుక ఇస్తే, వారు గనుక వాటిని స్వీకరిస్తే సాక్షాత్తు హనుమంతుడు స్వీకరించినట్లే అవుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి.
హనుమంతుడి ప్రసన్నం కోసం అరటి తోటలో హనుమ యంత్రాన్ని కానీ, హనుమ బొమ్మను కానీ, పటమును కానీ పెట్టి ఉపాసన చేస్తే హనుమంతుడు ప్రసన్నుడై ఏదో ఒక రూపంలో సాక్షాత్కరిస్తాడు, ప్రసాదాన్ని స్వీకరిస్తాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఈ రోజున ఆంజనేయ స్వామివారిని ఈ మంత్రంతో పూజించాలి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్స్మరణాత్ భవేత్. ఈ మంత్రాన్ని 11 సార్లు చదివినట్లయితే బుద్ధి కలుగుతుంది, బలం పెరుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది, సకల అభిష్టాలు నెరవేరుతాయి. ఆరెంజ్ రంగు దుస్తుల్ని ధరించటం లేదా హనుమాన్కు నారింజ రంగు వస్త్రాలను సమర్పించుకుంటే సర్వ సంకల్పాలు సిద్ధిస్తాయి. ఇక రామాలయాన్ని కూడా హనుమత్ జయంతి రోజున దర్శించుకోవటం సర్వశుభాలను ప్రసాదిస్తుందని పండితులు అంటున్నారు. హనుమంతునికి 5 సంఖ్య చాలా ఇష్టం. అందుకే 5 ప్రదక్షిణలు చేయాలి. అరటి, మామిడి పళ్ళు అంటే ఆయనకు ప్రీతి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. చైత్ర పౌర్ణమి నుంచి వైశాఖ బహుళ దశమి వరకు మండలం కాలం రోజు 1, 3, 5, 11 లేదా 41 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. మనలోని కోరికలు నెరవేరుతాయి. సంతానం కలగాలని కోరుకునే దంపతులు ఇద్దరూ ఈ 40 మండలం రోజుల పాటు కఠిన బ్రహ్మచర్యం పాటిస్తూ నిష్ఠగా హనుమాన్ చాలీసా పారాయణం చేసి రోజు స్వామికి పండ్లు తప్పనిసరిగా నివేదన చేసి నైవేద్యంగా స్వీకరించటం వలన చక్కటి సంతానం, హనుమ అనుగ్రహం కలిగి తీరుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.